ఎందుకు పట్టి సూపర్ సిక్స్ ఎప్పుడు నుంచి ఆడబెట్టినది ఎప్పటి నుంచి ఇస్తారు అమ్మకడి తల్లికి వందడం ఎప్పుడు నుంచి ఇస్తారు మహిళలకు గుర్తు బస్సు ఆ బస్సు ఎక్కడి నుంచి ఇస్తారు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు ఏదో ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చినట్టుగా ఆగస్టు పదిహేను డేట్ అనౌన్స్ చేస్తారు ఏదో మహిళలకు గుర్తు బస్సు ఇస్తే ఆ ఓకే చేస్తారు చేస్తారో చేయరు చూద్దాం చేయమని కోరుతున్నాం చేయాలనే మా తాలూకు డిమాండ్ దాని విధి విధానాలు ఏంటి మా విజయనగరం నుంచి విశాఖపట్నం వరకు ఇస్తారా విజయనగరం నుంచి తిరుపతి వరకు ఇస్తారా లేదా విజయనగరం నుంచి హైదరాబాద్ వరకు ఇస్తారా ఎక్కడి వరకు ఇస్తారా విధి చెప్పాలని కోరుతుంది డిమాండ్ చేస్తాం ఎందుకు అడుగుతున్నామంటే ఒక ప్రతిపక్ష పార్టీగా అది మా బాధ్యత ఎన్నికల ప్రతి రాజకీయ పార్టీలు వారి వారి విధానాలని ఎన్నికల ప్రణాళికల్లో పండిస్తాయి వాటి మీద ప్రేరితమై వాటి మీద ప్రజలు ఆలోచన చేసి ఆ ఎన్నికల్లో ఆ పార్టీలకు వచ్చి ఎన్నుకోవడం అనేది సాంప్రదాయం ప్రజాస్వామ్యంలో ఒక నాడి అవి నిర్వహించవలసిన బాధ్యత ఆ రాజకీయ పార్టీలకు ఉన్నాయి ఆ రకంగానే ఈరోజు సంవత్సరం కాలం అయింది ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని కంటే కాలయాపం చేస్తున్నాయి ఈ నేపథ్యం పైపెచ్చు ఇన్ని లక్ష లక్ష వాస్తవాలు వచ్చి అసెంబ్లీలో పెట్టారు నాలుగు నుంచి ఐదు లక్షలు ఐదు లక్షల కోట్లు నాలుగు లక్షల ఎనభై వేల కోట్లో డెబ్బై వేల కోట్లు సబ్జెక్ట్ కరెక్షన్ మళ్ళీ పద్నాలుగు లక్షలు పది లక్షలు అంటారు అంతకుముందు అంటారు విశ్వ ఎంత ఉందో నాకు తెలుసు నా చేతిలో మంత్రధనం ఉందని చెప్పారు ఇప్పుడు నా చేతిలో మంత్రధనం ఉందా అని అడుగుతున్నారు సంపద సృష్టించారు ఇవాళ చెత్త చెత్త పెరిగిపోతుంది వీళ్ళలో ఊరుల్లో ఇతను నాదు లేడు నా ఇతను నాదు లేడు ఈ రకమైన అస్వస్థమైన పరిపాలన ఇవాళ రాష్ట్రంలో ఉంది అందుకు అడుగుతున్నాం సంవత్సర కాలం అవుతుంది మీరు ఎప్పటి నుంచి మీరు ఇచ్చిన వాగ్దానాలు నిర్వహిస్తారు వాటి విధి విధానాలు తెప్పాలి ఒక క్యాలెండర్ని అనౌన్స్ చేయాలి ఇప్పటికే ప్రజలు వచ్చి సుమారు గత సంవత్సరం గత గత పాలన ఇవ్వాల్సిన ఎన్నికల ముందు ఇస్తామనుకునేవి ఎన్నికల నోటిఫికేషన్ ద్వారా వాటిని ఇవ్వకుండా ఆపి అందరినీ ప్రజలకు అందరికంటే చేశారు సరే కొన్ని ఈ ప్రభుత్వం వచ్చేస్తే ఈ ప్రభుత్వం వచ్చి కూడా చేయలేదు సంవత్సరం అయిపోయింది రెండో సంవత్సరం అడిగేటేస్తున్నాం ఆ ప్రజలను ఎందుకు ఇబ్బంది పడుతున్నారు ఇస్తారా ఎవరా ఇస్తే ఇప్పటి నుంచి ఇస్తారు ఇస్తే ఆ విధానం ఏంటి ఎప్పటికైనా చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నదని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మీ ద్వారా డిమాండ్ చేస్తాను

అని చెప్పి ఆయన ఇంకో ట్వీట్ కూడా నేను చదివిన నాకు గుర్తివ్వాలి ఇది అవ ఇచ్చింది అబ్బా అదే అవసరం కాదు అబద్ధం అని చెప్పి ఇచ్చుకోవచ్చు కానీ ఆయన చెప్పింది మాత్రం కాలేదు అదే అదే అవన్నీ కూడా ఆయన అన్న అన్న మాట్లాడి నేను అనలేదని నేను అన్న ఆయన ఇచ్చిన ట్వీట్ లో ఇది అన్ని బాకస్ అని ఇచ్చాడు అది నిజమా ఇది నిజమా నాకు తెలియదు ఏ నిజమా అనేది మీరు ఒకసారి బేరీ చేసుకుని దాన్ని మా మా మీరు అంతకంటే ఎక్కువ దాని గురించి వెళ్ళలే ఏది వాస్తవం అనేది మీరు తెలుసుకోండి నేనైతే నేను చూస్తే అనుకుంటాను మీరు చూస్తే మీరు నిజమనుకుంటే ఒకసారి దాన్ని నిర్వే చేసుకోండి ఇంకా ఉన్నాయా ఇంతేనా చాలా అది అది చూశాను నేను టీవీలో పేపర్లో చూసాను చూసానంటే నేను పోలీసు వారితో కూడా మాట్లాడాను విషయం తెలుసుకున్నాను మాట్లాడటం అంటే ఏంటి విజయనగరంలో ఎప్పుడు లేదు కదా పుట్టిన దగ్గర నుంచి కూడా మనకి ఇలాంటి సంస్కృతి మనతో ఆంధ్ర ప్రాంతంలో ఎక్కడ లేదు కదా ఏంటని తెలుసుకున్నాం చాలా భ భయాందోళన వచ్చింది ఏదైనప్పటికి కూడా ఏదైతే నేషనల్ సెక్యూరిటీ ఫోర్స్ ఏదైతే వాళ్ళని ఆ అన్నింటినీ కూడా చేసి వాళ్ళు చేస్తున్న దానికి అప్రిషియేట్ చేస్తూ ఇలాంటి మళ్ళీ కూడా జరగకూడదని కోరుకుంటున్నాను ఎందుకంటే ఎప్పటి నుంచో మనం ఇక్కడ నేను పుట్టిన దగ్గర నుంచి కూడా నేను తాత దగ్గర నుంచి కూడా అందరి కలిసి కలిసి ఇక్కడ ఇప్పుడు ఇలాంటి ఆలోచన కానీ థాట్ కానీ ఇప్పుడు లేదు ఎందుకంటే పిల్లల పండుగ వస్తే అందరం కలిసి చేసుకుంటాం వినాయక చవితి ఊరి అమ్మారి పండుగ వచ్చి వినాయక చేతి అయినా అందరం కలిసి చేసుకుంటాం కానీ ఇది ఎందుకు వచ్చిందో ఇది మరి ఎవరో ఒకరిద్దరు చేసిన దానికి అనవసరంగా చెడ్డ పేరు ఊరికి చెడ్డపోయారు ఆ సంస్కృతి చెడ్డ పేరు అలాగే అంత బాగుందా కానీ అన్నారు మాత్రం చాలా ఇంపార్టెంట్ అది సరే మీ పేపర్లో వచ్చి మీ ఏనాడు ఏది జ్యోతి ఏది ఏదో ఫేవరెంట్లో ఉండగా ప్రజలు అన్యాయం గవర్నమెంట్ గ్రౌండ్ ఒకసారి చూసి ఏం జరుగుతుందో చెప్పండి చెప్తే ప్రజలు న్యాయం జరుగుతుంది ఆ తరపున నేను మనం అడుగుతున్నా అంటే పెన్షన్లు అంటే పెన్షన్ ఉన్నవి ఇచ్చారు కొత్త పెన్షన్లు ఇవ్వట్లేదు అది ప్రభుత్వ విధానం వాళ్ళు పిలుస్తారు పిలుస్తారు ఇంత ముందు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే రెండు సార్లు ఇచ్చేవాళ్ళం జాన్వరి జనవరి జూలై ఇచ్చేవాళ్ళం ఈ ఆరు నెలల కాలంలో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నవాళ్ళు వచ్చేవారు అది ఏ పెన్షన్ అయినా ఉద్దా పెన్షన్ అయినా మీ కాంగ్రెస్ పెన్షన్ అయినా లేదు మిద్దంత పెన్షన్ అయినా ఇచ్చేవాళ్ళం ఇప్పుడు అలా కాకుండా మరి ఆ సిస్టాన్ని తీస్తారు ఇప్పుడు వచ్చి కొత్త బ్యాంక్ అనేది రాలేదు మరి ఇప్పుడు చూస్తారో చూద్దాం అందుకే చెప్పాను ఇప్పుడు ప్రజలు ఎంత కష్టపడుతున్నారో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు సంఖ్యం అసలు ఈ ప్రభుత్వమే తీసింది ఎంతసేపు ఈ ఉద్యో ఐటీ అని ఉద్యోగం మప్పేడుతుంది కానీ అసలు అది కూడా లేదు చూస్తే వైజాగ్ ప్రాంతంలో వచ్చి కొన్ని కంపెనీలకి ఎంత రూపాయి కెకరానికి ఇచ్చి ఏ రకంగా ప్రజాదరణ దుర్వినియోగం చేస్తున్నారు మల్లు ఇది మాల్కి అయితే వాళ్ళు పెట్టిన పెట్టిన ఇన్వెస్ట్మెంటే పదిహేను వందల కోట్లు ప్రభుత్వం భూమి ఖరీదొచ్చి రెండు వేల కోట్లు ఈ రకంగా ఏ రకంగా వైజాగ్లో డబ్బులు జరుగుతుందో చూస్తున్నాం ఇది మంచిది అని చెప్పి నేను చెప్తున్నాను